Hi hello everyone, welcome back to our channel. So మేమైతే మేడారం రీచ్ అయిపోయాక రూమ్ అయితే రెంట్ తీసుకున్నాము. మాకు ఇండిపెండెంట్ హౌస్ టైప్ అయితే రూమ్ అయితే రెంట్కి ఇచ్చారు. సో మేడారంలో మనకు రూమ్స్ అవైలబుల్ లేకపోతే కొన్ని ఇండిపెండెంట్ హౌస్ కూడా మనకు రెంట్ ఇస్తారనమాట జాతరలో. చాలా బాగుంది, మాకైతే చాలా నచ్చింది. పిల్లలు ఆడుకోవడానికి అయితే మంచిగా ప్లేస్ అయితే ఉంది. సో వాళ్ళైతే ఇంకా రాగానే స్టార్ట్ చేశారు క్రికెట్ ఆడడము. అంటే హౌస్ సరౌండింగ్ మొత్తం చాలా బాగుందన్నమాట, అన్ని చెట్లు, ఇంకా మాకు కూడా చాలా నచ్చింది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి అయితే పర్లేదు. ఇంకా మేమైతే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇక టిఫిన్స్ అయితే చేస్తున్నాము. నేను నా బెస్ట్ ఫ్రెండ్ ఇద్దరం అయితే సేమ్ శారీస్ అయితే తీసుకున్నాము. ఈ సేమ్ శారీస్ని ఇంకా మేడారంలో కట్టుకుందామని డిసైడ్ అయ్యి సో మేడారం జాతరకైతే కట్టేసుకున్నాము. ఇక్కడైతే అమ్మవారికి ఓడి బియ్యం కలుపుదామనేసి అన్నీ రెడీ పెట్టుకుంటున్నాము. సో ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టుకొని అమ్మవారికి అయితే ఓడి బియ్యాన్ని అయితే కలుపుతున్నాము.
సో ఇక్కడైతే అమ్మవారి స్వరూపంగా మనం బెల్లం అంటే బెల్లంని బంగారం అనేసి అంటాము, అమ్మవారి స్వరూపంగా అయితే భావిస్తాము. ఇక్కడ రూమ్లో చిన్నగా పూజ అయితే చేసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అవ్వాలన్నమాట అమ్మవారి గద్దెల దగ్గరికి దర్శనానికి. సో ఇక్కడైతే చిన్నగా మేము అందరం కలిసి పూజ అయితే చేసుకుంటున్నాము. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచార విధానాల ప్రకారం అయితే చేసుకున్నాము.
తీసేది చెయ్యి.
గ్రీన్ కలర్
అన్ని తీసేస్తా తీసుకుని పట్టుకో పట్టుకో.
రండి, దండం పెట్టుకుందరు.
ఏ మొక్కుదాం
ఖచ్చితంగా పని చేస్తే మెయింటైన్ చేసుకుంటారు.
ఏ పిల్లలు రండి.
ఏం పుష్ప తక్కువ కొడుకు తుమ్ముతుంది అల్లుడు అల్లుడు తుమ్మి
బాగా కళ్ళు తీసుకురావద్దు ఒకటి.
అవును,
తేలేరు.
బాటిల్ బాటిల్ తాగబెట్టాలి అసలు. అరే బా మందు ఉన్నాయి కదా, ఉన్నది.
ఉందా? ఓపెన్ చేయింది ఉందా?
నేను అందుకే అందుకే తుమ్మిన వాళ్ళు ఓపెన్ చేయండి ఇస్తే పోయింది
ఓపెన్
తె- తెచ్చి పోయి మళ్ళీ.
ఇంకేం కానీ ఫస్ట్ ముట్లు అప్పుకున్నాను.
మరి గ్లాసులో పెట్టేద్దాం, అది మర్చిపోయాం.
అవును, ఏంటి కళ్ళు తెస్తారు, కోళ్ళు గిట్ట ఇక కోస్తాడు అమ్మవారు.
తెలియదు కదా, గ్లాసులో మందు ఉంటే మందు పెట్టాం.
కానీ మనకు మీరు అక్కడ కోస్తున్నారు కదా.
అక్కడ అమ్మవారి దగ్గర ఇట్లా మనం తెచ్చి కోస్తాం.
ఆ. వస్తా.
అమ్మవారి దర్శనానికి స్టార్ట్ అయ్యే ముందు ఇంకా అమ్మ ఇక్కడైతే మేము అమ్మవారి స్వరూపంగా బెల్లం అంటే బంగారాన్ని పెట్టాం కదా, సో అక్కడైతే మేము కొబ్బరికాయ కొట్టేసి ఇంకా పిల్లలతో కూడా మొక్కించామన్నమాట.
బ్లాక్ పెన్ తీసుకో.
కొంచెం వచ్చి అందరు గ్లాస్
ఆ.
గ్లాస్ పెట్టి దిక్కు మొక్కి బాటిల్ ఆడ పక్కన ఆడ పక్కన దాన్ని కొన్ని వాటర్ పెట్టు.
పక్కనే
నేను కూడా పెడతాను కొంచెం వాటర్.
ఆ, పెట్టు.
కానీ రీపులు మొక్కుపో.
ఏంది ఫోటోకా?
వాటర్ పోయాలా?
ఉమ్.
వాటర్ వాళ్ళు కొట్టరు, మనం వాటర్
అది గిట్ట పోస్తే పోయి ఏం కాదు. ఆ, పోయక్క, పోయొచ్చు, ఏం కాదు.
చూడు సరేనా, పెట్టినాక మీరు అందరు వస్తారు.
దీపం మొక్కింది అందరు. నేను మొక్కుతా.
మొక్కేసి
ఏమంటారు వాళ్ళకి? మనం కోసుకొని తీసుకొని చేసుకోవచ్చు. ఎంతసేపు పక్క పెట్టి వేరే చూస్తే పెరిగి కావాలనుకుంటా.
వాళ్ళు మే కోడిని కట్ చేయించి వచ్చే వరకు మనము ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టేస్తే బాగా.
చేసేద్దాం.
ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే గద్దెల దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మవారి కోడి బియ్యం పోస్తామని చెప్పాం కదా, సో మేమందరం కలిసి ఇలా ఓడి బియ్యాలు అయితే పట్టుకొని ఒక చిన్నగా ఫొటోస్ కొన్ని కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాము.
అన్నసలు ఏమిటా అన్న రైట్ రైట్ రావద్దా
ఇట్లా రైట్ వెళ్ళాలా?
రావద్దా?
మేము ఉంటున్న రూమ్ దగ్గర నుంచి అమ్మవారి గద్దెల దర్శనానికి అయితే ఒక మ్యాక్సిమం అయితే ఒక వన్ కిలోమీటర్ వరకు అయితే ఉండొచ్చు. ఇంకా మేమైతే కార్లో వెళ్తున్నాము. ఇక పిల్లలు ఉండడం వల్ల సో వాళ్ళైతే ఇంకా నడవలేకపోయారు. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. అమ్మవారి గద్దెల దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా చిన్న జాతర కదా, అమ్మవారి గద్దెల సరౌండింగ్ మొత్తం చిన్న చిన్న షాప్స్ అయితే పెట్టారనమాట.
ఇక్కడ ఉండాలా?
చిన్న జాతరకు కూడా చాలా మంది అయితే దర్శనానికి అయితే వచ్చారు. ఫుల్ క్రౌడ్గా ఉంది.
ఎగిరేసే పైకి ఎగిరేసి
ఇక్కడ అమ్మవార్లకైతే ఎదుర్కోలు అయితే ఇస్తున్నాము.
ఎగిరే పైకి. బాబు నువ్వు కూడా ఎగిరేసేయ్. ఎగిరేవను ఇంకా దూరం వచ్చి.
అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి ఒడిబియ్యం కూడా సమర్పించేసాము. ఇంకా దర్శనం అయిపోయాక ఇక బయటకైతే వచ్చేసాము. అప్పటికే టైం అయితే టూ టూ థర్టీ అవుతుంది అనుకుంటా. ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, అంటే వేడి ఎక్కువగా ఉంది. సో మనం ఇలాంటి జాతరలో వెళ్ళినప్పుడు కొంచెం వేడి అనేది ఎక్కువగానే ఉంటుంది. సో ఇంకా నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పేసి ఇక్కడైతే కొంచెం లెమన్ సోడా అయితే తీసుకున్నాము.
ఇక్కడైతే మేము ఎదుర్కోళ్ళు ఇచ్చాం కదా, సో ఆ కోళ్ళను అయితే క్లీన్ చేసి మనకు కట్ చేసి ఇస్తారనమాట ఇక్కడ. అంటే రూమ్కి వచ్చేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వంటలు చేయడం అయితే స్టార్ట్ చేసాము. అప్పటికే టైం త్రీ త్రీ థర్టీ అవుతుంది అనుకుంటా. ఇంకా పిల్లలందరూ ఆకలితో ఉంటారని చెప్పేసి ఇంకా త్వరగా మేమైతే వంటలన్నీ కంప్లీట్ చేసాము. ఇలా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని అన్ని ఆనియన్స్, టమాటాలు అన్నీ కట్ చేస్తూ చాలా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలా డేస్కి ఇలా ఫ్రెండ్స్తో కలిసి ఇలా ట్రిప్కి రావడము, అందులో ఇంకా మనకు నచ్చిన ఫుడ్ను మనమే ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఎక్కడ కూడా బయట ఫుడ్ అసలుకే తీసుకోలేము. మార్నింగ్ టీ నుంచి టిఫిన్స్ కూడా మేమే ప్రిపేర్ చేసుకున్నాము. అన్నిటికీ కావాల్సిన ఐటమ్స్ని కూడా మేము ముందు డేనే అన్ని ప్రిపరేషన్ చేసుకొని తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా తీసుకొని వచ్చాము. వాటర్స్ అయితే మాకు అక్కడ అవైలబుల్గా ఉండే అనమాట, క్యాన్స్ ఇంకా అవి తీసుకున్నాము. ఇంకా పనిలో అందరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసాము. వంటలు కూడా చాలా టేస్ట్ అయ్యాయి. ఇంకా మటన్, చికెన్, బగారా రైస్ ఇవన్నీ కూడా మేమే ప్రిపేర్ చేసాము. అంటే మొత్తం మేము ఫోర్ ఫ్యామిలీస్ వెళ్ళాం కాబట్టి మొత్తం అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారనమాట పిల్లలతో కలిసి. ఆ ఫిఫ్టీన్ మెంబర్స్కి కూడా కావాల్సిన ఫుడ్ను కూడా మేమే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మేము చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసాము. చికెన్ కర్రీ అయిపోయాక ఇంకా మటన్ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా మటన్ అయితే అక్కడ సపరేట్గా అయితే తీసుకొచ్చాము ఒక ఫోర్ కేజీస్ వరకు. ఇంకా మటన్ కర్రీ అయితే ప్రిపరేషన్ అవుతుంది. సో మటన్ కర్రీ అయ్యేలోపు ఇంకా పిల్లలకి ఆకలి అంటే ఇంకా పిల్లలకైతే చికెన్ కర్రీ అండ్ విత్ బగారా రైస్తోనైతే ఇంకా వాళ్ళకైతే పెట్టేశాము. వాళ్ళందరూ కలిసి తింటున్నారు. సో మేమైతే రెంట్కి తీసుకున్న హౌస్ అయితే మాకు చాలా బాగా యూజ్ అయిందనమాట. ఇంకా బయట ఫుడ్ ప్రిపేర్ ప్రిపేర్ చేయడానికి మంచి ప్లేస్ ఉండడం, పిల్లలు ఆడుకోవడానికి, ఇంకా మేము ముచ్చట్లు పెట్టుకోవడానికి మంచిగా స్పేస్గా ఉందన్నమాట ప్లేసు. చాలా నచ్చింది. సో ఇక్కడైతే బాస్మతి రైస్తోనే మేమైతే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసాము. బాస్మతి రైస్ కొంచెం కొత్త బియ్యం ఉన్నట్టుంది కానీ పర్లేదు, మేమైతే చాలా బాగా వంటలు అయితే చేసుకున్నాము. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ పిల్లలకైతే పెట్టేసాం కదా ఫుడ్. ఇంకా పిల్లలు తిన్న తర్వాత ఇంకా మేమందరం కలిసి తింటున్నాము.
అది అక్కడ లావణ్య.
O N O N E P L U S P L U S Small C L U S Small అంటే big అంటే but love U S small capital N U capital N అన్న U E A L U S not
Lavanya. అవును, అంటే టమాటా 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 కర్రీ
Capital N, capital N.
అదే టమాటా కర్రీ.
ఇంకా పిల్లలు తినేసి ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అలా క్రికెట్ అయితే ఆడుతున్నారు. ఇంకా క్రికెట్ బ్యాట్ బాల్ కూడా ఇంటి నుంచి తెచ్చుకున్నారు. చూసారా, హౌస్ సరౌండింగ్ అన్నీ మంచి పూల చెట్లు ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ టైం మంచి చల్లగా గాలి, హౌస్ అయితే చాలా నచ్చింది మా అందరికీ. పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లేస్ కూడా ఉంది. చాలా ఎంజాయ్ చేశారనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళైతే మొత్తం క్రికెట్ ఆట ఆడుతూనే ఉన్నారు. ఇంకా అందరూ ఒకటే ఏజ్ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదు. ఇంకా మేము ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి తింటున్నాము. ఇంకా మా వాళ్ళకు కూడా ఫుడ్ పెట్టాము. అప్పటికి టైం అయితే సిక్స్ అవుతుంది అనుకుంటా. ఇంకా ఆ టైంలో వాళ్ళైతే తింటున్నారు. ఇంకా మాకు దర్శనం కూడా కొంచెం త్రీకి అయింది కదా, ఇంకా త్రీ థర్టీ నుంచి మేము ఇంకా వంటలు అంతా కంప్లీట్ చేసి తినే వరకు ఇంకా అదే టైం అయిపోయింది. ఇంకా పిల్లలు చూడు ఎలా ఆడుతూ ఉన్నారు. ఇంకా మేము అలా కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా కాసేపు ఇక చిట్ చాట్ చేసామన్నమాట. ఇంకా ముచ్చట్లు పెట్టడం, మాట్లాడుకోవడం. ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ వరకు మేము అందరం తినేసి ఇంకా సెవెన్ నుంచి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఇక పిల్లలు ఒకటే డ్యాన్సు.
పాట పెట్టాలి.
చేసిందా? దా డాలి.
பாமா பாமா கம்மன் சிங்கு குயின தேடி வந்தான் கிங்கு டைலா டைலா பிபி.
ఎక్స్ప్రెషన్.
மீனு ஒரு கெத்துல சிக்கன மீனு.
అమ్మో.
అమ్మో.
నాకు వస్తుందా స్టెప్ దీనికి?
అది మరి మంచి చూసేయాలి.
ఇది ఇందులో పోస్ట్ చెయ్యి.
పిల్లలందరూ డ్యాన్స్ చేశాక ఇంకా కపుల్స్ అందరం కలిసి డ్యాన్స్ కూడా చిన్న చిన్న మూమెంట్స్ అయితే చేసాము. అవన్నీ మీకోసం షేర్ చేస్తున్నాను, చూడండి.
ఏయ్
అరే అసలే వీడియో వస్తలే, వీడియో వస్తలేదా? అరే వీడియో వస్తలేదా?
ఏ ఆగ ఆగ వీడియో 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 ఓరి వీడియో దాంట్లో ఓరి తీస్తారు తీస్తారా?
ఇద్దరం తీస్తున్నాం.
రైట్.
ఈ సాంగ్ మీద అందరూ.
చూడబే నేర్చుకోబే.
అరే వాడు చూడరా.
బాలయ్య
ఏ బాలయ్య
ఏ టిక్కీ టిక్కీ.
ఇప్పుడు నెక్స్ట్ మీరే.
ఏ ఏం పట్టరా?
ఏయ్
నెక్స్ట్ అన్న వస్తే అన్న అదిగో వస్తాడు చూస్తుంది.
ఏ ఏ మీరు మీరు నెక్స్ట్ మీరు నెక్స్ట్ మీరు అందరు ఏ మీరు అయిపోయారు.
ఇద్దరు అన్న చెల్లెలు చీటింగ్, ఇద్దరు అన్న చెల్లెలు చీటింగ్.
గోదారి గట్టు మీద రామసలకావే,
సరే సరే చేయండి. Clap clap. Excellent.
Godari గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందామావే, ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకంటూ
ఈ పాట వచ్చేదాకా ఆడుతూనే ఉండాలి అందరు ఇక. చేయండి చేయండి స్టార్ట్.
ఇప్పుడు గిట్కోమన్నారు.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందామామవే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట కెట్టుకున్న సందామామవే. ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే. ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది?
Super super.
నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదావరి గట్టు మీద రామచిలక
సూపర్. పెట్టేసే గ్రూప్లా వీడియోస్. నాకు పెట్టు, పక్కన ఒకరు నేను పెడతా.
నీ నీ వీడియోస్ నీ వీడియోస్ రాలే, నీ వీడియో రాలే.
ఏది? ఫోన్ వాళ్ళు అక్కడ ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
అల్లుడు ఇక్కడ ఇక్కడ జరుగు. చేయండి అమ్మా, ఏం కాదు, చేయండి.
సూపర్.
కెట్టుకున్న సందామామవే. గోదారి గట్టు మీద రామసలకావే.
చేయండి.
అంతే రావాలి.
ఏ మంచిగా
లావణ్య మంచి డాన్సర్ ఉంది శేఖర్.
ఏ, ఏ, సూపర్. ఏ, మంచి డాన్సర్ అసలు. అసలు నువ్వు దాచిపెడతావు టాలెంట్ని. ఆ?
ఆ.
కాలు కాలు పైకి. ఏ, సూపర్.
వారి యాభై ఐదు సంవత్సరాలు వాడుకుంటున్నాడు.
అమ్మా లక్ష్మి చేయమ్మా.
మనకి పాట చెప్పు.
ఇంకా నైట్ అందరం మేమందరం కలిసి మంచిగా డ్యాన్స్ చేసుకుంటూ ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా డ్యాన్స్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా రూమ్లోకి వచ్చేసి ఇంకా హాయిగా అందరం పడుకున్నాము. ఇంకా మార్నింగ్ అయితే నెక్స్ట్ డే నెక్స్ట్ డే మేము ఎలా టైం స్పెండ్ చేసాము, ఏమేమి వంటలు చేసుకున్నాము అనేది నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. లాస్ట్ వరకు నా వీడియోని చూసినందుకు చాలా thank you. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.